Mass Tv News కి స్వాగతం. రాయదుర్గం నియోజకవర్గం కనేకల్ మండలం సాయంత్రం కనేకల్లో ఇంటింటికి ప్రచారం మరియు రోడ్ షోలో మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న టిడిపి అభ్యర్థి కాలవ శ్రీనివాసులు.
వైఎస్ఆర్ పార్టీకి చెందిన మైనార్టీలు యాభై తొమ్మిది కుటుంబాలు టీడీపీలో చేరటం జరిగింది. టీడీపీ అభ్యర్థి కాలవ శ్రీనివాసులు టీడీపీ పార్టీ కండువా వేసి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనమండలి మాజీ చైర్మన్ షరీఫ్ సాబ్, మాజీ గ్రంథాలయ చైర్మన్ గౌస్ మహముద్దీన్, జనసేన ఇన్ఛార్జ్ మంజునాథ గౌడ్, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, మైనార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భుజాన్ని వేసుకొని డిస్ట్రిబ్యూటరీ దగ్గరికి పోయింది లేదు. నా ఐదేళ్ల కాలంలో హాయిగా మీ ఇంట్లో మీరు పడుకుంటే మీ పొలాల్లో నీళ్లు వారినాయా లేదా? అది నా సమర్థత. అంటే ఎవరైనా సరే నీళ్ల పైన అవగాహన ఉన్న వాళ్ళు ఉంటే ఆ నీటిని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలో అర్థమవుతుంది. ఆ నీళ్లు ఎట్లా తెచ్చుకోవాలో తెలియని వాళ్ళుంటే రైతులకు కష్టాలు, కడగళ్ళు, కన్నీళ్లు తప్పవు. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నీళ్లు లేని కాలంలోనే నీళ్లు తెచ్చిచ్చా. మరి ఇప్పుడు మళ్ళా ప్రతి సంవత్సరము రెండు పంటలు పండించుకునే దానికి నేను అన్ని ఏర్పాట్లు చేస్తా. కనేకల్లుకు మొన్ననే మన నాయకుడు డిగ్రీ కళాశాలను కూడా మంజూరు చేస్తానని హామీ ఇచ్చాడు. చిక్కన్నేశ్వర చెరువును బాగు చేస్తాం. కనేకల్లును రెండో రాయదుర్గంగా నేను ఎప్పుడు కూడా చూస్తా ఉంటా. మీరంటే నాకు అమితమైన ప్రేమ, రైతులంటే ఎంతో అభిమానం. ఇక్కడ రైతులను నేను పార్టీలుగా, కులాలుగా ఎప్పుడూ చూడలేదు. రైతును రైతుగా చూసా. రైతు బాగుండాలని నిరంతరం కష్టపడ్డా. మీ పొలాలు పారకపోతే నా కంట్లో నిద్ర వచ్చేది కాదు. అంత కష్టపడి మనం ఐదు సంవత్సరాలు సక్రమంగా నీళ్లు పారించుకున్నాం. ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీకు ఎన్ని కష్టాలు వస్తాయో వచ్చాయో మీకు అందరికీ తెలుసు. కనీసం
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఈరోజు కనేకల్ రావటం, కనేకల్ గ్రామంలో ఉన్న ముస్లిం మైనార్టీ సోదరులు కలవటం చాలా ఆనందంగా ఉంది. దానికంటే ఎక్కువ ఆనందం నాకేంటంటే, నా సహచరులు ఒక సందర్భంలో ఎమ్మెల్సీ ఎవరికి ఇవ్వాలి అని తర్జాభర్జన జరుగుతున్నప్పుడు ఆనాడు కాలవ శ్రీనివాసులు గారు షరీఫ్కి ఇస్తేనే ముస్లింలకి అందరికీ గౌరవించినట్టు ఉంటుంది, షరీఫ్కి మీరు ఇవ్వాలని చెప్పి పట్టుబడి ఆనాడు నన్ను ఎమ్మెల్సీగా చేసిన వాళ్ళలో కాలువ శ్రీనివాసులు గారు ఒకడనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అంతేకాదు, ఆ తర్వాత శాసన మండలి చైర్మన్ కావటంలో కూడా కాలువ శ్రీనివాసులు గారి ప్రధాన పాత్ర ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అంటే నేను ఎమ్మెల్సీ కావటానికి, నేను చైర్మన్ కావటానికి ప్రధాన పాత్ర పోషించని పోషించడం మూలంగా నేను శాసన మండలిలో మూడు రాజధానుల బిల్లు వచ్చినప్పుడు ధర్మానికి, న్యాయానికి కట్టుబడి ఎన్ని మరి ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎంత భయపెట్టినా నేను భయపడకుండా ముస్లిం సమాజం యొక్క గౌరవాన్ని కాపాడే విధంగా ముస్లింలు తల ఉంచుకుని నన్ను ప్రతాప ప్రతిపాదించి నన్ను ప్రోత్సహించిన కాలువల శ్రీనివాసులు ఆయనని మరి నా రుణం తీర్చుకోవటానికి నేను ఈనాడు మీ ముందుకు వచ్చా. నన్ను అంతగా ఆదరించి ప్రోత్సహించిన కాలువల శ్రీనివాసులు గారికి నేను స్వయంగా రుణం ఎలాగైనా తీర్చుకోలేను, కానీ నా ముస్లిం సోదరులందరినీ కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. మీరు నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, నా మీద మీకు ఎంత ప్రేమాభిమానాలు ఉన్నా, మరి ఆ ప్రేమాభిమానాలు కాలువ శ్రీనివాసం గారి మీద కూడా ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలుగా ఆయన పరిపాలించింది. ఈనాడు ఇక్కడ ఉన్న సమస్యలు, రైతు సమస్యలు తీర్చడంలో, ఈ రా ఈ నియోజకాన్ని అభివృద్ధి పరచడంలో ఆయన పాటుపడ్డ విధానాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మంచి వ్యక్తి, ముస్లింలకు బాసటగా నిలబడే వ్యక్తి, ముస్లిం సమాజం గురించి ఆలోచించే వ్యక్తి మరి కాలువ శ్రీనివాసులు గారిని ఈ మీరందరూ కూడా సమర్థిస్తారని, ఆ రకంగా నూటికి నూరు శాతం ఓట్లేసి ఈనాడు ఆయన గెలుపుకి దోహదపడతారని ముందుగా మీ అందరినీ కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. కలిసి ఉంది కాబట్టి మీ నాలుగు శాతం రిజర్వేషన్ రద్దు అవుతుందని ఈనాడు పుకార్లు సృష్టిస్తున్నారు, అసత్య ప్రచారాలు చేస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాలి.